Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడే fighter movie trailer చూశాను ఫ్రెండ్స్. హృతిక్ రోషన్ అండ్ దీపికా పడుకొని నటిస్తున్నారు. చాలా పెద్ద మూవీ ఫ్రెండ్స్ ఇది. ఇది ఒక దేశభక్తి సినిమా. అసలు విజువల్ ఎఫెక్ట్స్ కానీ అందులో ఉన్న ఫ్లైట్స్ కానీ యూజ్ చేస్తాం కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా యూజ్ చేశారు. ఈ డైరెక్టరు చాలా బిగ్ హిట్స్ తీశాడు, War and Pathaan first and second movie. ఆ మూవీస్ తర్వాత వస్తున్న సినిమా ఇది, third movie Fighter. Hrithik Roshan looks అయితే ఫ్రెండ్స్ సూపర్గా ఉన్నాయి. అండ్ దీపికా పడుకోని పర్ఫార్మెన్స్ కూడా చాలా హైలైట్గా ఉంది. ట్రైలరే ఈ లెవెల్లో ఉంటే ఇంకా మూవీ ఎలా ఉంటుందో అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. ఇంకా చాలా కాస్టింగ్ ఉంది, చాలా బిగ్ కాన్వాస్ మూవీ ఇది ఫ్రెండ్స్. ఎవరైనా చూడకపోతే, ట్రైలర్ చూడకపోతే చూడండి, చాలా చాలా బాగుంది. ఇంకా మూవీ కూడా వెయిటింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. రిపబ్లిక్ డే జనవరి ట్వంటీ సిక్స్త్ నాడు రిలీజ్ అవుతుంది. మొత్తం వరల్డ్ వైడ్గా. మంచి ఫోటోగ్రఫీ ఉంది, మ్యూజిక్ కానీ అసలు థ్రిల్లింగ్స్ అయితే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. ఇప్పుడే చూశాను ట్రైలర్. ఇంకా మూవీ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా మూవీ కోసం వెయిట్ చేసేటట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లానే ఇలాంటి వీడియోస్ చాలా చాలా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నన్ను ఆదరించండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you very much.